బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
విద్యారంగాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ గోపిమూర్తి ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కాకినాడ జిల్లా 4వ నూతన కౌన్సిల్ సమావేశం తునిలో అతిథి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. యూటీఎఫ్ జిల్లా రాష్ట్ర ప్రతినిధులు యూటీఎఫ్ పతాకాన్ని ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సును ప్రారంభించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీచర్ ఎమ్మెల్సీ గోపిమూర్తి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రాథమిక విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసిందన్నారు. విద్యను ప్రైవేటీకరణ చేసి కార్పొరేట్ రంగానికి అప్పగించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని విమర్శించారు. ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సుదీర్ఘ పోరాటం సాగిస్తుందన్నారు. సర్వీసులో ఉన్న టీచర్లు సైతం టెట్ ఎగ్జామ్లో అర్హత సాధించాలన్న నిబంధనలు ఎత్తివేయాలని ఆయన డిమాండ్ చేశారు. 12వ పీఆర్సీ అమలు చేయాలని, ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్నారు. మాజీ ఎమ్మెల్సీ I Venkateswararao మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మోడీ కనుసన్నల్లో నడుస్తుందని, చంద్రబాబు రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయడం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అటవీ సంపదను కార్పొరేట్లకు అప్పగిస్తున్నారని, పోరాటాలు ఉద్యమాలు చేస్తే ఎన్కౌంటర్లు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. ప్రజలు ప్రత్యామ్నాయ రాజకీయ ఆలోచన చేయాలని ఐవి పిలుపునిచ్చారు. కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి 4 కోడ్లు తీసుకువచ్చి కార్మిక శ్రమశక్తిని దోచుకుంటున్నారన్నారు. యాజమాన్యాలకు అనుకూలమైన చట్టాలను ప్రభుత్వం తీసుకువస్తుందని తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నేతలు G Satyanarayana, Gara Chittibabu, N Venkateswarlu, KSS Prasad, TV Chakravarthy, G Prabhakar Varma, K Satyaraju, G Appalanaidu, I Prasadarao తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ రోజున ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వం తెచ్చినటువంటి చాలా యాక్ట్లను రద్దు చేసుకుంటా పోయింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ లాంటి దాన్ని, ల్యాండ్ టైటిల్ యాక్ట్ లాంటి దాన్ని గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని జీవోలు కూడా రద్దు చేసుకుంటా పోయింది. కానీ విద్యారంగంలో అమలవుతున్నటువంటి 117 యొక్క సారాంశాన్ని కానీ, లేదా సాల్ట్ పథకాన్ని కానీ, లేదా వరల్డ్ బ్యాంక్ నిబంధనలు మాత్రం ఎక్కడా రద్దు చేయలేదు. పైగా మరింత పటిష్టంగా అమలు చేయాలని చెప్తారు మన విద్యాశాఖ మంత్రి గారు. కాబట్టి మనం దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఇద్దరు కూడా ఈ విద్యారంగాన్ని ప్రైవేట్ వైపు కార్పొరేట్ వైపు పంపించే ప్రయత్నమే జరుగుతూ ఉంది. రెండో వైపు ఈ రోజున మనకి ఏం పరిపాలన జరుగుతుందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. రాజకీయ పార్టీల యొక్క విధానాలను ఆలోచనల్ని అర్థం చేసుకోకుండా మన సమస్యల గురించే మనం మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం కావు.
ఈ రోజున శాసనసభలో 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 175కి 164 మంది ఉన్నారు. 11 మంది ఎమ్మెల్యేలు మాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మేము రామని చెప్పి మానేశారు. సో ఆ శాసనసభలో కొన్ని బిల్లులు ప్రవేశపెడతా ఉన్నారు. ఏమిటయ్యా ఆ బిల్లులు అంటే, ఆ బిల్లులు పెట్టేది కూటమి కాబట్టి, కూటమి పెట్టినటువంటి బిల్లులు అందరూ కూటమి ఎమ్మెల్యేలే కాబట్టి వాళ్ళే ఆమోదించుకుంటున్నారు, వాళ్ళే చప్పట్లు కొట్టుకుంటా ఉన్నారు. కానీ శాసన మండలికి ఆ బిల్లులు వస్తాయి. శాసన మండలిలో 58 మంది ఎమ్మెల్సీలకి 30 మంది ఎమ్మెల్సీలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు. మరి శాసనసభలో ఆమోదం పొందినటువంటి బిల్లులు శాసన మండలిలో ఏమవ్వాలా? ఏమవ్వాలా? కూటమి పెట్టినటువంటి బిల్లులు వీగిపోవాలా లేదా? మీరు ఏ పేపర్లో అయినా ఏ టీవీలో అయినా కూటమి పెట్టిన బిల్లుల్ని వైఎస్ఆర్సీపీ శాసన మండలిలో ఓడించింది అని బ్రేకింగ్ న్యూస్ చూసారా? మన పీడిఎఫ్ బలం ఐదుగురుగా ఉన్నటువంటి సందర్భంలో, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఐదుగురుగా ఉన్నటువంటి సందర్భంలో, అప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్సీలని కలేసుకుని మూడు రాజధానుల బిల్లుని పీడిఎఫ్ ఓడించిందా లేదా?
ఇందాక నేను ఒక మాట చెప్పాలి. ఒక్కడియే సాధించామనుకోండి, ఒక్కడియేనే సాధించామని చెప్పి మీరు నిరాశగా మాట్లాడారనుకోండి, అదేమవుతుంది? లేకుంటే అది చంద్రబాబు దయతో ఇచ్చిందని చెప్పారనుకోండి, అప్పుడు అది ఏ సిగ్నల్ ఇస్తుంది? అట్లా మాట్లాడకూడదు మన నాయకత్వం, అట్లా పోస్ట్ చేయకూడదు మన కార్యకర్తలు. ఎంత పెద్ద పోరాటం చేసి ఒక్కడి అయినా సాధించాం మన పోరాట విజయంగా చెప్పాలి, అంతేనా? అంతేనా? ఒక్కడియే వచ్చింది కదా, ఇంకా 4-3 డిఏలు కావాలి కదా అని అది ఆ కోణాన్ని ఎక్స్ప్రెస్ చేయడం ఒక రకం, కానీ ఎక్స్ప్రెస్ చేసే పద్ధతిలో మాత్రం ఈ తేడా ఉండాల్సిన అవసరం. ఇంకా పిఆర్సీ ఎప్పుడు వస్తుంది? దీనికే డిఏ చుట్టూనే ఇన్ని మతలబులు ఉంటే, పిఆర్సీ చుట్టూ ఎన్ని మతలబులు ఉంటాయి, ఎప్పుడు వస్తుంది, దాని ఎరేర్లు ఎప్పటిలోగా చెల్లిస్తారు వ్యవహారాలు. ఇందాక మన వాళ్ళు అంటున్నారు మెడికల్ బిల్లులు కూడా మంజూరు చేసినవి రావడం లేదు. రావడం లేదంటే వాళ్ళు డబ్బులు ఏదైనా క్లియరెన్స్ ఇస్తేనే ఆ మెడికల్ బిల్స్ వస్తాయి, ఆ సరెండర్ లీవ్లు వస్తాయి, ఇంకోటి వస్తాయి. మీరు నాయకుల్ని సంఘాలని ఏదో వ్యవహారం చేసి ఉద్యమాన్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడుకోవడం వల్ల ఏం రకమైనటువంటి ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. ఈ సమస్యలన్నీ ఎప్పుడు పరిష్కారం అవుతాయి.